People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
క్రైస్తవంలోకి మారితే ఎస్సీ హోదా రద్దు, ఏపీ హైకోర్టు కీలక తీర్పు. ఎర్రకోటపై దావా వేసిన మొఘల్ వారసురాలు, పిటిషన్ను కొట్టివేసిన సుప్రీంకోర్టు. పాక్కు చీనాబ్ నీళ్లు బంద్, సలాల్ జలాశయం గేట్లు మూసివేత. శ్రీరాముడు కాల్పనికం, కాంగ్రెస్ నేత రాహుల్ వ్యాఖ్యలు, హిందూ వ్యతిరేకి బీజేపీ. షెడ్యూల్ కులాల వ్యక్తులు క్రైస్తవ మతంలోకి మారిన రోజునే వారి ఎస్సీ హోదా రద్దవుతుందని, అలాంటి వారికి ఎస్సీ ఎస్టీలు చట్టం కింద లభించే హక్కులు ఉండబోవని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. క్రైస్తవ మతంలోకి మారిన వారికి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద రక్షణ ఇవ్వాలని పోలీసులకు ఫిర్యాదు చేసే హక్కు కూడా ఉండదని, ఒకవేళ ఆ విధంగా కేసు పెట్టినప్పటికీ అది చెల్లుబాటు కాబోదని తేల్చి చెప్పింది. ఇలాంటి ఫిర్యాదులపై పోలీసులు ఛార్జిషీటు దాఖలు చేయాల్సిన అవసరం కూడా లేదని స్పష్టం చేసింది. ఎస్సీ ఎస్టీలకు రక్షణ కల్పించేందుకే ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టాన్ని తీసుకువచ్చారని గుర్తు చేసింది. క్రైస్తవ మతంలోకి మారి పాస్టర్గా కొనసాగుతున్న చింతాడ ఆనంద్ అనే వ్యక్తి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద కొందరిపై ఫిర్యాదు చేయడాన్ని ఆక్షేపించింది. ఆ పాస్టర్ ఫిర్యాదు మేరకు పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టేసింది. పదేళ్ల క్రితమే క్రైస్తవ మతంలోకి మారిన ఆనంద్ ఎస్సీ కాదని పేర్కొంది. ఈ మేరకు జస్టిస్ నూనెపల్లి హరినాథ్ ఇటీవల తీర్పు వెలువరించారు. ఎర్రకోటపై దాఖలైన దావాను సుప్రీంకోర్టు కొట్టివేసింది. మొఘల్ సామ్రాజ్యానికి చెందిన చివరి చక్రవర్తి బహదూర్ షా జాఫర్ వారసురాలిగా చెప్పుకుంటున్న సుల్తానా బేగం సుప్రీంకోర్టులో ఓ పిల్ వేసింది. ఢిల్లీలోని ఎర్రకోటను అప్పగించాలని ఆమె తన పిటిషన్లో కోరింది. అయితే chief justice Sanjiv Khanna, justice P V Sanjay కుమార్తో కూడిన ధర్మాసనం సుల్తానా బేగం దాఖలు చేసిన పిటిషన్ను తిరస్కరించింది. ఆ దావా పూర్తిగా తప్పుదోవ పట్టించే రీతిలో ఉందని ధర్మాసనం తెలిపింది. ఒక ఎర్రకోట ఎందుకు, ఫతేపూర్ సిక్రీ వద్దా?
పిటిషన్ తప్పుడుగా ఉందని దీన్ని డిస్మిస్ చేస్తున్నట్లు కోర్టు చెప్పింది. రెండు వేల ఇరవై ఒకటిలో తొలిసారి సుల్తానా బేగం హైకోర్టును ఆశ్రయించింది. రెండవ బహదూర్ షా జాఫర్ మునిమనవడికి చెందిన భార్యను అని ఆమె తన పిటిషన్లో పేర్కొంది. పద్దెనిమిది వందల యాభై ఏడులో స్వాతంత్ర సమరం ప్రారంభమైన సమయంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తమ ప్రాపర్టీలను స్వాధీనం చేసుకున్నట్లు ఆమె ఆరోపించారు. ఆ తర్వాత బహదూర్ షా జాఫర్ను దేశం నుంచి తరిమేశారని, మొఘల్స్ ఆస్తులను అక్రమంగా స్వాధీనం చేసుకున్నట్లు ఆమె పేర్కొన్నారు. ప్రస్తుతం ఆ ప్రాపర్టీ భారత ప్రభుత్వం ఆధీనంలో ఉన్నదని, అందుకే ఆ ప్రాపర్టీని తమకు అప్పగించాలని సుల్తానా కోర్టులో కేసు దాఖలు చేసింది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో సింగిల్ జడ్జి ఈ పిటిషన్ కొట్టివేశారు. నూట అరవై నాలుగేళ్లుగా ఆ ప్రాపర్టీ ఇతరుల ఆధీనంలో ఉందని తెలిసి ఇన్నాళ్లు ఎందుకు జాప్యం చేసినట్లు సింగిల్ జడ్జి ప్రశ్నించారు. కేసు ఫైల్ చేయడంలో ఆలస్యమైనట్లు హైకోర్టు అప్పట్లోనే పేర్కొంది. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పొరుగుదేశం పాకిస్తాన్ను భారత్ అన్ని విధాల నుంచి దిగ్బంధనం చేస్తోంది. అందులో భాగంగా సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన విషయం తెలిసిందే. ఆ జలాల నుంచి పాక్కు చుక్క నీరు వెళ్లకుండా చర్యలు తీసుకోనున్నట్లు కేంద్ర జలశక్తి మంత్రి ఇప్పటికే ప్రకటించారు. ఇందులో భాగంగానే తాజాగా చీనాబ్ నీటిని పాక్కు వెళ్లకుండా భారత్ చర్యలు తీసుకుంది. ఈ నదిపై నిర్మించిన సలాల జలాశయం గేట్లను అధికారులు మూసివేశారు. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో ఉన్న ఈ డ్యాం గేట్లను అధికారులు మూసివేయడంతో చుక్క నీరు పారక నదీ ప్రవాహక ప్రాంతం వెలవెలబోతోంది. ఇందుకు సంబంధించిన విజువల్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే బిగ్ లిహార్ ఆనకట్ట నుంచి పాక్కు నీటి సరఫరాను భారత్ ఆపేసిన విషయం తెలిసిందే. బిగ్ లిహార్ డ్యాం నుంచి నీటి ప్రవాహాన్ని ఆపేందుకు ఆ డ్యాం స్లూయిస్ స్పిల్వేపై ఉన్న గేట్లను కిందకు దించేశారు. దాంతో పాకిస్తాన్లో పంజాబ్ ప్రావిన్స్కు అక్కడి నుంచి నీటి సరఫరా నిలిచిపోయింది. అయితే అది స్వల్పకాలిక చర్యగా అధికారులు తెలిపారు. అవసరమైతే భారత్ కఠిన చర్యలు తీసుకోగలదని పాకిస్తాన్కు తెలియజేసేందుకు తాత్కాలిక నీటి సరఫరాను నిలిపివేసినట్లు చెప్పారు. గత నెల ఇరవై రెండున మధ్యాహ్నం ప్రముఖ పర్యాటక ప్రాంతమైన పెహల్గాంలో ఉగ్రవాదులు ఘాతుకానికి పాల్పడిన విషయం తెలిసిందే. ఈ నరమేధంలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడితో కాశ్మీర్తో పాటు దేశం మొత్తం భగ్గుమంది. ఈ దాడికి ప్రతీకారంగా కేంద్రం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కశ్మీర్పై కఠిన చర్యలకు దిగింది. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. సీమాంతర ఉగ్రవాదానికి ముగింపు పలికే వరకు పాక్తో సింధు నదీ జలాల ఒప్పందం అమలును తక్షణమే నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ జలాల నుంచి పాక్కు చుక్క నీరు కూడా వదిలేది లేదని వెల్లడించింది. అందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోనున్నట్లు ప్రకటించింది. ఇందులో భాగంగా చర్యలు చేపట్టింది.
కాంగ్రెస్ ఎంపీ, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అమెరికాలోని బ్రౌన్ విశ్వవిద్యాలయంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. శ్రీరాముడు కాల్పనిక వ్యక్తి అని వ్యాఖ్యానించారు. Watson Institute for International and Public అఫైర్స్లో జరిగిన కార్యక్రమంలో ఆయనను ఒక ప్రశ్న వేశారు. హిందూ జాతీయవాదం ఆధిపత్యం సాధించిన సమయంలో అన్ని మతాల వారిని అక్కున చేర్చుకునే లౌకికవాద రాజకీయాలను ఎలా చేయాలి అని ప్రశ్నించారు. దీనికి రాహుల్ సమాధానం చెప్తూ, భారతదేశంలోని సాంఘిక సంస్కర్తలు, రాజకీయ మేధావుల్లో ఎవరూ మత ఛాందసవాదులు కాదన్నారు. బీజేపీ భావజాలాన్ని హిందుత్వంగా తాను పరిగణించలేనని చెప్పారు. అందరూ కాల్పనిక వ్యక్తులు. శ్రీరాముడు అలాంటి వారిలో ఒకడు. ఆయన క్షమిస్తారు, కరుణామయుడు. బీజేపీ భావనలను హిందూ భావనగా నేను చూడను. ఆలోచనల్లో వారు చిల్లర వ్యక్తుల బృందం. ఇప్పుడు వాళ్ళు రాజకీయ అధికారాన్ని లాక్కున్నారు. వాళ్ళు పెద్ద ఎత్తున సంపద, అధికారాన్ని పొందారు అని రాహుల్ అన్నారు. రాహుల్ వ్యాఖ్యలపై బీజేపీ మండిపడింది. బీజేపీ అధికార ప్రతినిధి షహజాద్ పునావాలా స్పందిస్తూ, హిందువులను, శ్రీరాముడిని కించపరచడం కాంగ్రెస్ పార్టీ గుర్తింపుగా మారిపోయిందని విమర్శించారు. అయోధ్యలో రామాలయం నిర్మాణాన్ని వ్యతిరేకించిన వారు, హిందూ ఉగ్రవాదం అనే పదాన్ని సృష్టించిన వారు ఇప్పుడు శ్రీరాముడు కాల్పనిక వ్యక్తి అని అంటున్నారని దుయ్యబట్టారు. రామాలయంలో బాలరాముని ప్రతిష్ఠ కార్యక్రమానికి కాంగ్రెస్ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ హాజరు కాలేదని గుర్తు చేశారు. శ్రీరామునిపై, హిందువులపై వారికి గల వ్యతిరేకత దీనిని బట్టి స్పష్టమవుతుందన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.